హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మ్యాచ్ నెంబర్ 13 LSG versus Punjab Kings మధ్య మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ 8 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్స్ టేబుల్లో మరొక 2 పాయింట్స్ అయితే యాడ్ చేసుకొని మంచి పటిష్టమైన స్టేజ్లో ఉంది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న పంజాబ్ కింగ్స్కి మాత్రం ఓకే గుడ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Mitch Marsh starting first ball single వచ్చిన తర్వాత సెకండ్ బాల్ వికెట్ అయితే రావడం జరిగింది హర్షదీప్ సింగ్ బౌలింగ్లో. ఆ తర్వాత Nicholas Pooran and Aiden Markram ఇద్దరు కలిసి 31 రన్స్ పార్ట్నర్షిప్ యాడ్ చేశారు. అయితే మంచిగా రన్ ఫీస్ట్ అవుతున్న టైంలో 28 రన్స్ వేసి ఐడెన్ మార్క్రమ్ అవుట్ అవ్వడం జరిగింది. లాకీ ఫర్గసన్ అవుట్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ వికెట్ల పతనం ఫాస్ట్గానే స్టార్ట్ అయింది. రిషబ్ పంత్ ఎంత ఫాస్ట్గా వచ్చాయి అంతే ఫాస్ట్గా 2 రన్స్ వేసి అవుట్ అవ్వడం జరిగింది. అవుట్ అయిన తర్వాత ఆయుష్ బడోని రావడం, పవర్ ప్లేలోనే 39 స్కోర్ చేసింది, 3 వికెట్స్ కోల్పోయింది. ఆ తర్వాత ఆయుష్ బడోని అండ్ నికోలస్ పురన్ ఇద్దరు కలిసి 54 రన్స్ పార్ట్నర్షిప్ యాడ్ చేశారు. స్కోర్ నికోలస్ పురన్ అవుట్ అయ్యే సమయానికి 108గా ఉండింది. ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ వచ్చాడు. డేవిడ్ మిల్లర్ ఏమాత్రం రన్ స్కోర్ అంటే చేశాడు, ఎంతో కొంత వాల్యుబుల్ నాకైతే ఆడాడు. బట్ స్మాల్ క్యామియో 19 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత అబ్దుల్ సమద్తో కలిసి 47 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత ఆయుష్ బడోని 41 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. నికోలస్ పురన్ అయితే 44 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అన్ఫార్చునేట్లీ తన 6 రన్స్ అవే దూరం చేసుకున్నాడు హాఫ్ సెంచరీకి. ఆ తర్వాత 41 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత వెంటనే అబ్దుల్ సమద్ కూడా 27 రన్స్ అయితే చేశాడు. అయితే స్కోర్ 117 ఉన్నప్పుడు 18th over Arshdeep Singh రావడం జరిగింది. ఆ ఓవర్లో ఆ ఓవర్లో 80, సారీ, 21 రన్స్ అయితే రావడం జరిగింది. 21 రన్స్ వచ్చిన తర్వాత మంచి ఎక్కడ అంటే 130+ స్కోర్ ఉన్నప్పుడు 150కి రీచ్ అయిందంటే మీ ఓకే వదిలేస్తున్నారు. ఎంత ఎంత అటాకింగ్ చేశారు ఈ ఇద్దరు కలిసి అని. సో అర్ష్దీప్ సింగ్ గొప్పగా బౌలింగ్ వేయడం, ఇద్దరిని ఒకే ఓవర్లో అవుట్ చేయడం, శార్దూల్ ఠాకూర్ 3 రన్స్ వేశాడు. ఓకే, ఆయన 3 రన్స్ కారణంగానే 170కి అయితే రీచ్ అవ్వగలిగింది. సో 171 రన్స్ అయితే స్కోర్ చేసింది. ఎక్స్ట్రాస్ 7 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. 3 for 43 Arshdeep Singh. ఆ తర్వాత Lockie Ferguson, Marco Jansen and Yuzi Chahal అందరికీ తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన పంజాబ్ కింగ్స్కి మాత్రం సూపర్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. అంటే ఫస్ట్ వికెట్ త్వరగానే కోల్పోయినప్పటికీ 26 దగ్గర సెకండ్ వికెట్కి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత నేహల్ వడేరా రావడం జరిగింది. నేహల్ వడేరా అండ్ శ్రేయస్ అయ్యర్ మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి మ్యాచ్ని అయితే పూర్తి చేశారు. ప్రసిందర్ సింగ్ మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. 69 రన్స్ వేసి తను అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 110. ఆ టైంలో ఎక్కడ కూడా రన్ రేట్ మొమెంటం పోనీయకుండా చూసుకున్నారు శ్రేయస్ అయ్యర్ అండ్ వధేరా ఇద్దరు కలిసి. సో 43 రన్స్ తిను చేస్తే 52 రన్స్, 30 బాల్స్లోనే 50 రన్స్ అయితే చేశాడు శ్రేయస్ అయ్యర్. 52 రన్స్ లాస్ట్ బాల్, అంటే లాస్ట్ వన్ రన్ కావాల్సిన టైంలో first ball dot ball, second ball six, match అయితే అయిపోయింది. సో చాలా వరకు అటాక్ చేశారు. ఎక్కడ కూడా ఎల్ఎస్జి బౌలింగ్లో అంటే మ్యాచ్లో ఉన్నట్టయితే అనిపించలేదని చెప్పుకోవచ్చు. ఓన్లీ విఘ్నేష్ మాత్రమే 2 వికెట్స్ తీసుకున్నాడు. ఎవరి నుంచి అంత పర్ఫార్మెన్స్ అయితే రాలేదు. అందరూ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రో అయ్యారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్స్ట్రాస్ ఓన్లీ 5 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, ప్రసిందర్ సింగ్కే player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు match number 14 GT versus RCB, RCB home ground. మరి ఎవరు విన్ అవుతారనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.